హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to my live. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు? ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Hi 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 friends, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ VickyBABU-b8o. Hi hi. First like done. Thank you so much my dear Geethu garu. Thank you, thank you, thank you so much. Thank you. తిన్నావా Geetha? First like done. Thank you so much. Welcome Babu, welcome అంటుంది. Thank you so much. Thank you, thank you, thank you so much. For telling with me. Thank you. Babu garu తిన్నారా? జస్ట్ ఇప్పుడే ఇప్పుడే తిన్నాం. నువ్వు తిన్నావా? జస్ట్ ఇప్పుడే అయింది. ఏం తిన్నారు బాబు గారు? ఒక క్వార్టర్ వేసుకో, మిగతా అట్లే కొనుక్కున్నా. ఇంకేం వేస్తాం? ఒక క్వార్టర్, ఒక బీర్. ఏం తిన్నా? పానీపూరి తిన్నా కదా. Hi friends, 2 numbers in live please. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో ఉండకండి ప్లీజ్. లైక్ చేసి కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైలో మాత్రం ఉండకండి ప్లీజ్. ఒక లైక్ విత్ కామెంట్ చేయండి. అదేవిధంగా మాకు సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఓకే, ఎంజాయ్ ఎంజాయ్ మాడు, ఎంజాయ్ మాడు. ఏం ఎంజాయ్ చేసేది? Yesterday you also not coming in live. That's it. What the enjoy today? என்ன என்ஜாய் பண்ணுறது நான்? Hi, 2 numbers in live please. Double tap with screen pen. Like చేసి కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. ఈరోజైతే గీత 12 వరకు మేలకు ఉంటుందన్నమాట. నేనైతే తొందరగా కొనుక్కొని వస్తాను.
Hi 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 Vicky అన్న, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను సిస్టర్, నువ్వెలా ఉన్నావు? అమ్ము సిస్టర్ హాయ్ హాయ్. నేను చాలా బాగున్నాను సిస్టర్, నువ్వెలా ఉన్నావు? Thank you so much లైవ్కి వచ్చినందుకు. Thank you, thank you, thank you, thank you. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏంటి సిస్టర్, చాలా బిజీ అయిపోయినావు నువ్వు. ఏంటి చాలా చాలా బిజీ అయిపోయినావు? చాలా చాలా బిజీ అయిపోయినావు రా సిస్టర్ నువ్వు. ఇంత బిజీ అయిపోతే చాలా కష్టం అమ్మో సిస్టర్. ఇంత బిజీ అయ్యకూడదు అమ్మా సిస్టర్, మరి ఇంత బిజీనా? Thank you so much. Okay, enjoy అండి. గీతా గారు ఎంజాయ్ అంటున్నారు. ఆహా, thank you, thank you so much. ఉన్నా ఉన్నా ఉన్నా. ఏంటి చాలా బిజీ అయిపోయినా మేడం మధ్యన, ఎందుకు, ఏమైంది? What happened? బాగున్నా అన్నా, తిన్నా. ఏమైనా ప్రాబ్లమా? ఎందుకు, ఏమైంది? Any problem? ఎందుకు, ఎనీ ప్రాబ్లం? డ్యూటీ అన్నా, duty, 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 any time duty, duty, duty. అవునులేమ్మా, మీకే డ్యూటీ ఉండేది, మాకేం ఉండదు. 10 to 9, 10 to 9 job. Oh my God, పండుగ పండుగే. 10 to 9 అంటే దోల తీరిపోతుంది, ఏం మాట్లాడే పనే లేదు అసలు, ఏం మాట్లాడలేము అంతే. గగనం, ఏం మాట్లాడలేము, మాట్లాడినా వేస్ట్ అయింది అంతే, అంతే కదా, ఏం మాట్లాడలేము. పింకీ ముత్తు బ్రో, పింకీ ముత్తు బ్రో డ్రైవింగ్లో ఉన్నారు ఇప్పుడు. జస్ట్ నా డ్రైవింగ్లో ఉంటాడు ఇప్పుడు, డ్రైవింగ్లోనే ఉన్నాడు. నేను వెళ్ళా, నేను వెళ్తే మళ్ళీ మార్నింగ్ నా డ్యూటీకి ఎవరు వెళ్తారు? నా డ్యూటీకి ఎవరు వెళ్తారు చెప్పండి? అవునా, ఎస్. ఇంతసేపు మేమిద్దరం ఒకే దగ్గరే ఉన్నాము. ఇప్పుడే ఇంటికి వచ్చాను, వాడు అటు వెళ్ళాడు, వాడు అటు వెళ్ళాడు, నేను ఇటు వచ్చాను అంతే. ఏం స్పెషల్ ఇవాళ టుడే? ఏమి సాంబార్, పప్పు సాంబారు, ఎగ్స్, రైస్, అంతే సిస్టర్. మీ ఇంట్లో? ఈనాడు మంచిగా వీడియో చేయడానికి అవ్వడం లేదు, ఎందుకో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే బిజీ బిజీ లైఫ్, చాలా చాలా బిజీ బిజీ లైఫ్, చాలా బిజీగా ఉంటాను నేను. ఏం చేస్తా చెప్పండి? చూడండి నా ఫేస్ కట్ ఎలా ఉందో, మబ్బులో ఉన్నా.
Why nowadays you're not seeing your face? Yes, నేను హెయిర్ కటింగ్ చేయాలా, అంతా అట్టే ఉంది, అందుకే నేను ఎవరికి చూపించలేకపోతున్నా. So sorry. నా ఫేస్ మొత్తం గ్లో పోయింది, ఎందుకంటే కొంచెం హెవీ వర్క్ పడింది. సో ఎక్కువ వర్క్లో టమోటో పప్పు. ఓ, నాకు ఇక్కడ టమోటో పప్పు అంటే నేను ఎంట్రుకలు పెంచుతున్నాను అనమాట, ఎక్కువగా పెంచుతున్నా, అందుకోసం సైలెంట్గా ఉన్నా. ఏం చేద్దాం, అందరికీ ఒకేలా ఉంటుందా? చూసే చూపు వేరైనా. So only followers not joining to live. Join అవుతారు, ఇంక జాయిన్ అవుతారు. మనకి 10 o'clock పైన జాయిన్ అయ్యేది, ఇప్పుడు ఎవరు రారు. జస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేసే అంతే. నేను ఒకసారిగా వస్తారు అందరూ. అందరూ ఒక 100 నెంబర్స్ పైన వస్తారు, ఒక్కసారిగా వస్తారు. ఎస్టర్డే చూపిస్తూ ఉండండి. ఎస్టర్డే నేను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాం మేము. అక్కడ చూసారా, 40 నెంబర్స్ ఉన్నారు పైన. 40 నెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఓకే, ఆ లైవ్లో. మౌనిక, మౌనిక, ఆహా. ఈ లైవ్లోకి పోయేసి ఈ లైవ్లో ఉండే ఎత్తి పెడితే ఆటోమేటిక్గా వస్తారు. Hi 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 friends, hi hi friends, అందరికీ ఎలా ఉన్నారు?
Hi hi hi, అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? ప్లీజ్ లైవ్లో ఉన్న లైవ్లో అనుకోండి, లైక్ చేసి కమెంట్ చేయండి. Hi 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 hi. Hi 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 friends, అందరికీ welcome to my live. Hi hi. Six pack, family pack. Hi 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 hi. Hi hi hi. Hi hi hi.
ఓహోహోహోహో. యో చెప్పా యో ముత్యా, యాడా ఉండవా? యాడా ఉండవా? Good morning. సోమపురంలో బైక్లో పెట్రోల్ గయా? ఓకే, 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 వచ్చాయి, వచ్చాయి. నేను ఇంటికి వచ్చేసిన.
ఓహోహోహోహోహోహో. సోమాపురం నుంచి ఎంత ఉన్నాయా? నాకు నిద్ర వచ్చేస్తుంది, ఓవర్ అయిపోయింది నిద్ర, ఓవర్ చాలా అయిపోయింది. మొత్తం మొత్తం వాళ్ళు వస్తా ఉన్నాడు పెట్రోల్ కొట్టుకుని. జీవితమే ఒక ఆట, ఆడేద్దాం ఒక పాట. తననననా. తననననా. ఎలాగైతే నేను నన్ను మోసం చేశావు. యా ఏం యా యో మా జీతం ఎవరు రాలేదు యా లైవ్లోకి, అందరూ పక్కన లైవ్లోనే ఆంటీలు. యా ఉంటే ఉన్నది, మనం లైవ్కి రాకపోతే రోడ్ అయిపోయి ఆంటీని మనం చీర కట్టుకుని ఆడేది మనం ఏమన్నా. వచ్చేవాళ్ళు మన వాళ్ళు, పోయేవాళ్ళు వేరే వాళ్ళు, మనకు అవసరం లేదండి. నిన్న వచ్చింటే ఈరోజు రాలేదు. 10 గంటలు అయింది కదా, ఇంక దీనిపైన వస్తారండి. ఇప్పుడు అమ్మాయిలంతా ఇంకా లైవ్ ఎండ్ చేసేస్తారు. తర్వాత జొల్ల కాసే వాళ్ళంతా పెడతారు. అర్థమైందా? కాబట్టి వచ్చే వస్తారు. 10 గంటల పైన ముహూర్తం బాగుంటుంది వాళ్ళకి, అప్పుడు వస్తారు పరిగెత్తుకొని. చూడు కావాలంటే.
దేవుడు వరమందిస్తే వాళ్ళకి మూడు వచ్చి టైంకి వస్తారు పిల్ల. ఏ వద్దులే, వాళ్ళు వస్తారా రాకపోతే పోనీ, మనం వాళ్ళని పట్టుకునే ఉంటాం, వాళ్ళే రామని అయితే. వాళ్ళ వాళ్ళు ఎంతమంది చూస్తాం మనం. చూసి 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 చాలా అయిపోయింది అట్లా వాళ్ళంతా. ఏమో ఎక్కడ. సరేనయ్యా, గుడ్ నైట్. నేను లైవ్ ఎండ్ చేసి నిద్రపోతాను కొనుక్కొని. నాకు మూడంతా లేదు ఇప్పుడు, నిద్రపోయే మూడ్లోనే ఉన్నా. నాకు లైవ్ ఇంట్రెస్ట్ లే, దొబ్బేసింది.